ఈ హాల్లో చాలా మంది ప్రాంగణములు అధైర్యంతో ఉన్నారు. చాలా భయంకరమైన జబ్బు వచ్చింది నీకు. ఆ జబ్బు తగ్గుద్దో తగ్గద్దో అని ఒక భయం, ఆ భయంతో ఈ స్థలానికి వచ్చావు. ఈ రోగము బాగవుద్దో బాగవదో, ఈ బలహీనత స్వస్థత వచ్చిందో రాదో, నేను ఇక్కడికి వెళుతున్నాను, నన్ను కూడా యేసయ్య బాగు చేస్తాడా అని ఒక కలవరంతో ఆందోళనతో వచ్చావు. శ్రీనివాస్ ఎవరు? శ్రీనివాస్ చెయ్యి పైకెత్తు, లే. శ్రీనివాస్ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
కావాలి సార్.
కావలి. ఏమిటా ఏడుస్తున్నావు?
తమ్ముడికి ముగ్గురు ఆడపిల్లలు సార్.
మీ తమ్ముడికి
బాయ్కి హెల్త్ బాగలేక హాస్పిటల్కి తీసుకెళ్ళాము. హెల్త్ బాగలేక హాస్పిటల్కి తీసుకెళ్ళాము తమ్ముడిని.
ఎవరిని? మీ తమ్ముడికి బాగలే.
నెల్లూరు అపోలోకి తీసుకెళ్తే రెండు లక్షలు అయిపోయినాయి.
ఏమైంది మీ తమ్ముడికి?
డాక్టర్ హెచ్ఐవి అని చెప్పారు సార్.
అబ్బా, డాక్టర్లు హెచ్ఐవి అని చెప్పారట. చెప్పు, నాకు చెప్పు.
ఇంకా అక్కడి నుంచి యూట్యూబ్లో మా మిస్సెస్ మిమ్మ మీ ప్రార్థన చూసింది. సార్ దగ్గరికి వెళ్దామనింది. విజయవాడకు వద్దామంటే వర్షం పడుతుంది ఆ రోజు, జూన్ నాలుగు ఆరో తారీఖు, అందుకని రాలేకపోయాం. రాత్రి ట్రైన్కి వచ్చాం నారాయణాద్రికి.
రాత్రి వచ్చావు. మరి మీ తమ్ముడు ఎక్కడున్నాడు?
ఇక్కడే ఉన్నారు సార్ ఫ్యామిలీ.
ఎక్కడున్నాడు?
అదిగో
లేవనెత్తు, చెయ్యెత్తు. కమాన్ కమాన్. చూడండి, జబ్బు ఆయనది అయినా తన అన్న బాధ, తన అన్న కన్నీరు ఏంటంటే తన తమ్ముడు ఏమైపోతాడో నన్ను ఒక భయం, తన తమ్ముడు చనిపోతాడేమో అని ఒక కలవరం. నన్ను ఎప్పుడు చూడలే, నాకు నువ్వు ఎప్పుడు ఫోన్ కూడా చేయలే, కనీసం మన ఇద్దరం ఇలా కలవలే.
ఎప్పుడు చూడలేదు సార్. లేదు సార్.
ఏమని కూర్చొని మాట్లాడుకుంటున్నావు అక్కడ ఒక్కడవే?
వాళ్ళ తమ్ముడినైనా మా భార్యనైనా పిలవకపోతే నాయన నన్నైనా పిలుస్తాడు
నిన్నన్నా పిలుస్తాడు అనుకుంటున్నావా?
అనుకుంటున్నాను.
చూడండి, నా తమ్ముడినైనా పిలవాలి, నా భార్యనైనా పిలవాలి, లేక యేసయ్య నన్నైనా పిలవాలనుకుంటున్నాడట.
శ్రీనివాస్ గారు, చాలా అధైర్యంతో వచ్చావు, చాలా భయంతో వచ్చావు, చాలా ఆందోళనతో వచ్చావు నీ తమ్ముడు గురించి.
అవును సార్.
కానీ దేవుడు నీకు ఒక మాట ఇస్తున్నాడు, నీ తమ్ముడిని యేసయ్య స్వస్థపరుస్తానంటున్నాడు. చెప్పకూడదా? హల్లెలూయా. ఒక దైవజనుడిగా నేను చెబుతున్నాను, ఒక దైవజనుడిగా నేను మాట్లాడుతున్నాను, నీ తమ్ముణ్ణి యేసయ్య బాగు చేస్తాడు, యేసయ్య స్వస్థపరుస్తాడు. ఏం పేరు బిడ్డ నీ పేరు?
దిలీప్.
దిలీప్. దిలీప్, ఇద్దరు పిల్లలా? ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ముగ్గురు.
ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలే. ఎప్పుడొచ్చింది నీకు ఈ?
మొన్నే సార్ తెలిసింది.
మొన్నే తెలిసింది,
నెల.
రెండు నెలల క్రితం. నీ భార్య ఉన్నదా? ఎక్కడుంది? రమ్మను. కమా. Okay okay. ఎప్పుడు వచ్చింది నీ భర్తకి బ బలహీనత?
మొన్న పోయిన నెలలో ఓట్లకు ముందు వాంతులు అవుతూ ఉన్నాయి. హాస్పిటల్కి తీసుకెళ్తే డయాలసిస్ చేయాలన్నారు నారాయణలో. అయితే అపోలోకి తీసుకెళ్తే అక్కడ తెలిసింది.
అక్కడ తెలిసింది. దిలీప్, యేసయ్య నిన్ను బాగు చేస్తాడని నువ్వు నమ్మగలవా?
నమ్ముతాను.
మీ అన్న నిన్ను గూర్చి ఏడుస్తున్నాడు అక్కడ కూర్చొని. నేను కూడా చూడలే. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను దర్శించి తన పిలవమని చెప్పాడు. హల్లెలూయా. శ్రీనివాస్, యేసయ్య నీ తమ్ముణ్ణి స్వస్థపరచబోతున్నాడు. యేసయ్యకు అసాధ్యమైనది ఏదీ లేదు. అది ఏ రోగమైనా బాగు చేయగలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువే. హల్లెలూయా. దిలీప్, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ప్రేయర్. నేను ప్రార్థించిన నూనె రాసి నీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నీలో ఉన్న ఆ కణాలన్నీ కూడా పూర్తిగా కాల్చివేయబోతున్నాడు. ఇది నేను అనేక దినములుగా ప్రార్థించి తీసుకొచ్చిన తైలం. దిలీప్, ఇది వస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతూ ఉన్నాడు. రైట్ now క్రీస్తు యేసు నామములో హెచ్ఐవి కణములన్నీ కాలిపోవును గాక. యేసు రక్తములో ఉన్న స్వస్థతను ఇస్తున్నాను. యేసు నామములో స్వస్థత కలుగును గాక. Touch, heal in the mighty name of Jesus. ప్రతి హెచ్ఐవి కణము యేసు నామములో కాలిపోయినది. ఈ కుమారుడికి సంపూర్ణ స్వస్థత కలిగి ఉన్నది. క్రీస్తు యేసు రక్తము ఈ రక్తములోనికి వెళ్ళినది. పాత రక్తము కొట్టివేయబడినది, నూతన యేసు రక్తము ఎక్కించబడ్డది. దిలీప్, ఏం చేస్తుంటావు దిలీప్ నువ్వు?
మేస్త్రి పని చేస్తాను.
ఇప్పుడు నీ బాడీలో ఒక మార్పు వచ్చిందని నేను గమనించాను. నీకు ఎట్లుంది?
బాగానే ఉంది.
ఎట్లా అనిపించింది?
అదొక విధంగా అనిపించింది.
అదొక విధంగా అనిపించింది. అటు గట్టిగా చెప్పాలా? దిలీప్, నువ్వు ఇక ఏ మెడిసిన్ జోలికి వెళ్ళకు, ఏ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. దేవుడు నిన్ను తాకాడు. నువ్వు చేయాల్సిన మొదటి పని మందు తాగడం మానేయాల. ఇప్పుడు తాగి ఉన్నావు. ఎప్పుడు తాగావు?
అవును సార్.
అది మాని దానికి దూరం అయిపోవాలి. ఎందుకో తెలుసా? నీ లోపలికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు, యేసు రక్తం వచ్చింది. ఇక నువ్వు ఏ జబ్బు నీ శరీరంలో లేదు. హెచ్ఐవి రిపోర్ట్లన్నీ నార్మల్ రిపోర్టుగా మారిపోయాయి. నువ్వు ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళాలి. నీ కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలా, చెడు అలవాట్లన్నీ వదిలేయాలా, దేవునికి సాక్షిగా నువ్వు బ్రతకాల. నువ్వు రాబో రోజులు ఏం చేయాలి తెలుసా? దేవుని కొరకు సాక్షిగా వెళ్ళాలా. Hallelujah, hallelujah. God bless you.